హాయ్ అండి, ఇదైతే మెంతికూర పాలకూర వేసి చేశాను అనమాట పలావు. కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా, ఇవేమో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటా కానీ వేసాను. ఇవి ఒక నాలుగైదు సార్లు బాగా శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట, ఇసుకంతా ఉంటుందని. ఇలా టమోటా బాగా మెత్తగా అయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఆకుకూర అంతా వేసి నీళ్ళు పోయేంత వరకు బాగా చిన్న మంటలోనే బాగా ఫ్రై చేశాను అనమాట. మీకు పెరుగు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను కొంచెం వేసాను, ఎలా ఉంటుంది ఏమనేసి. వేయకపోయినా కానీ పర్వాలేదు, బాగుంటుంది టేస్ట్. నేను కొంచెం కొంచెం పెరుగు వేసి ఆకుకూర అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేపాను అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ పోసి విజిల్ పెట్టాను, మూడు విజిల్లు. పెరుగు వేసినప్పుడు చిన్న మంటలోనే వేపాలి, హై మంటలో పెడితే పగిలిపోతుంది పెరుగు.